కాలనీ వాసులకు నమస్కారం. నా పేరు నామాల సుగుణేశ్వర్. నేను శ్రీ భవన రిషి Residents Welfare Association General సెక్రటరీని మాట్లాడుతున్నాను. ఇవాళ గాంధీ జయంతి సందర్భంగా కాలనీలో జరిగే కొన్ని విషయాలు, గత 3-4 రోజులుగా, 3 నెలల నుంచి మేము ఎలక్షన్లో గెలిచిన తర్వాత జరుగుతున్న సంఘటనల గురించి కొంతమంది తెలిసి తెలవక ఏమంటారు, ఇండిపెండెన్స్ డే కాదు, ఇండిపెండెన్స్ డే ఎలా చేశారు, బోనాల పండుగ ఎలా చేశారు, వినాయక చవితి ఎలా చేశారు, రెండు రెండు చోట్ల చేశారు, మూడు మూడు చోట్ల చేశారు, అది అని చెప్పి చెప్తున్నారు. మొదటగా కాలనీలో ఈ 3 నెలల నుంచి జరుగుతున్న అభివృద్ధి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. కాలనీ వాసులు ఈ వైపు ఉన్నారా, ఆ వైపు ఉన్నారా అన్నది కాకుండా ఎవరికి ఏ ఏ సమస్య వచ్చినా కూడా, వాళ్ళకి పాముల బెడద వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని చెప్పి చెప్పినా కూడా మేము సాధ్యమైనంత వరకు క్లీనింగ్ చేస్తూనే పోతున్నాము. ఇంకో విషయానికి వస్తే శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ పార్క్ అంతకుముందు ఎలా ఉండింది, ఇప్పుడు దాన్ని మా కాలనీలో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో చొరవ తీసుకొని మేము దాన్ని ఎలా చేసామనేది కొంచెం చూసుకోండి. ఇక్కడ కాలనీలో మూడు మూడు చోట్ల చేసిరు, నాలుగు నాలుగు చోట్ల చేసిరు అనే విషయమే మాట్లాడుతున్నారు. కానీ కాలనీలో ఉన్న రెసిడెంట్స్కి వాళ్ళ వాళ్ళ దగ్గరలో ఉన్న సౌకర్యార్థం చేశాము. వాళ్ళు ఇంకో విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మేము మీరంతలో మీరే చేసుకోండి, మా అంతలో మేమే చేసుకోండి అని మాత్రం ఎక్కడా చెప్పలేదు. మీరు చేస్తా అనుకోని ముందుకు వస్తే మీరు మా దగ్గరికి రండి, మేము మీ దగ్గరికి వస్తామని చెప్పి అదే నినాదంతో దమ్మాయిగూడ పార్క్లో చేసినప్పుడు కూడా కొంతమంది నన్ను అడిగినప్పుడు మేము చేసుకుంటామన్నా కూడా అది తప్పు విషయము. అందరం కలిసి వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి చేద్దాము, మీరు అందరు కలిసి రండి, ఇక్కడ చేద్దాము. కొండా లక్ష్మణ్ బాపూజీ పార్క్ వాళ్ళు, ఆ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కలిసి వచ్చారు. మేము కాలనీని డివైడ్ చేద్దామని చెప్పి కాదు, కాలనీ అంతా యూనిటీగా ఉండాలి అని చెప్పేసి. ఇంకో విషయం, కొన్ని గత 3-4 రోజులుగా ఏవో మాట్లాడుతున్నారు కొంతమంది, తాగుబోతులు అని చెప్పి, అవి ఇవి అని చెప్పి పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడుతున్నారు. ఇది హెచ్చరికగా చెప్తున్నాను వాళ్ళకి, ఇట్లాంటి విషయాలు మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయినాయి అనుకో, ఆ సభ్యుల్ని నిర్దాక్షిణ్యంగా గ్రూప్లోంచి తీసేస్తాము. మీ ఇంకో ముచ్చట ఏం లేకుండా ఎవరైనా సరే, అది ఎవరైనా సరే పర్సనల్ దూషణలకు పోయి 1 to 1 target చేసి మాట్లాడుతూ ఉన్నారనుకో, ఆ సభ్యుడు ఎలాంటి వాడైనా సరే ఇమ్మీడియట్గా గ్రూప్లోంచి తీసేస్తాం. అడ్మిన్గా నాకు ఆ రైట్ ఉంది. ఆ తర్వాత ఏదైనా ఉంటే ఆ పర్సన్ వచ్చి పర్సనల్గా అపాలజీ లెటర్ వెల్ఫేర్ అసోసియేషన్కి ఇచ్చి అది పోస్ట్ చేసి సభ్యుల అందరి ఆమోదం పొందిన తర్వాతనే మళ్ళీ ఆ సభ్యుని గ్రూప్లో యాడ్ చేయబడుతుంది. ఇదే మా హెచ్చరిక. గాంధీ జయంతి నుంచి శాంతియుతంగా మేము చేయాలనుకుంటున్నాము, మేము శాంతితోనే ఉండాలనుకుంటున్నాము. ఇట్లాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ అందరికీ, ఎవడైనా మాట్లాడిన వాడికి అని సభాముఖంగా చెప్తున్నాను. Thank you.